హాయ్, హలో, నమస్కారం సార్. మీరు చూస్తున్నది UBR weather information channel. Weather related update కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ పరిసర ప్రాంతాల్లో, సౌత్ ఇండియాలోని చాలా ప్రాంతాలు, అనేక ప్రాంతాల్లోని భారీ వర్షాలు అయితే కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికే 4-5 రోజులుగా తమిళనాడు, కేరళ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. మనకు గత 2 రోజులు, 3 రోజుల నుంచి మనం చెప్పినట్టుగానే అక్కడక్కడ వర్షాలు అయితే పడుతున్నాయి. మనకు నెల్లూరు, తిరుపతి పరిసర ప్రాంతాలు, చిత్తూరు పరిసర ప్రాంతాలు, నెల్లూరు పరిసర ప్రాంతాలు అయితే వర్షాలు అక్కడక్కడ కురుస్తున్నాయి. మనకు ఇప్పటికీ మొత్తం ఆంధ్రప్రదేశ్ total every district and every places, అన్ని చోట్ల భారీ వర్షాలు కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. తెలంగాణలో కొద్ది తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు, మోస్తారు వర్షాలు ఎక్కువగా ఉంటాయి అంతే. భారీ వర్షాలకైతే కొద్ది తక్కువ ఛాన్సెస్ అయితే ఉండే అవకాశాలు ఉన్నాయి, ఎక్కువగా ఉన్నాయి. అంటే ఒక వారం తర్వాత హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ముందుగా మనకు రాయలసీమ విషయానికి వస్తే కర్నూలు, నంద్యాల, అనంతపూర్, సత్యసాయి, కడప, రాయచోటి, రాజంపేట పరిసర ప్రాంతాలు, తిరుపతి, మదనపల్లి, చిత్తూరు, 4 డిస్టిక్లు భారీ వర్షాలు కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఈ వర్షం చాలా ముఖ్యం ఈ టైంలో. అంటే మనకు రాయలసీమకి భారీ వర్షం రాక, అంటే నీళ్లు పారే వర్షం రాక పొలాల్లో తల్లడిల్లిపోతున్నాయి. ఇప్పటికీ పత్తి రైతులు, రెడ్ గ్రామ్ రైతులు కానీ, అంటే ప్రతి ఒక్క రైతు చాలా వర్షం కావాలి అన్న ఒక ఆలోచనతోనే ఉన్నారు. ఇప్పుడు మనకి బాధాకరమైన విషయం ఏమిటంటే, మనకు బళ్ళారి డిస్టిక్లోని హొస్పేట్ డిస్టిక్లో, బళ్ళారి దగ్గర సమీపాన ఉన్న హొస్పేట్ డ్యామ్ దగ్గర, అంటే తుంగభద్ర డ్యాము ఒక గేటు, 19వ గేటు కొద్దిగా ప్రాబ్లం అయిందని విన్నాను. ఆ గేటు పోవడం వల్ల మనకు చాలా క్యూసెక్ల నీటి అనేది వృధా కాబోతున్నది. ఇప్పుడు దాంట్లో ఓన్లీ 102 క్యూసెక్ల నిల్వ ఉంచే ఉన్న డ్యామ్ కూడా మనకి 40 టీఎంసీలు మాత్రమే అక్కడ ఉంచుకొని మరమ్మతులు చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు ఏమంటున్నారు, ఖరీఫ్ సీజన్కి మాత్రమే నీళ్లు ఇచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి అంటున్నారు. మనకు ఆ హొస్పేట్ డ్యామ్ నుంచి, తుంగభద్ర మనకు డ్యామ్ నుండి కర్నూలు, గద్వాల్, అనంతపూరు, కడప పరిసర ప్రాంతాల్లో భారీ 4 లక్షల ఎకరాలకు నీరు అందించే అవకాశం చాలా ఎక్కువగా ఉండే. ఖరీఫ్ సీజన్ అంటే రెండవ పంటకు చాలా అవకాశాలు చాలా తక్కువ. ఇది చాలా బాధాకరమైన విషయం అన్నమాట. మనకు మొన్న మొన్న రీసెంట్గానే వాయనాడ్ అనే ప్రాంతంలో చాలామంది, చాలా వందల మందికి చాలా ఇబ్బందులు గురయ్యారు. గురయ్యారేంటి, చనిపోయారు కూడా. అంటే ఇప్పుడు కూడా కేరళకు భారీ వర్షం కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కావున రైతులు, ప్రజలు, ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు కానీ, ఎవరైనా కానీ ఘాట్ రోడ్లో వెళ్ళే వాళ్ళు కానీ చాలా అప్రమత్తంగా ఉండండి. Okay, thank you. రాయలసీమకు భారీ వర్షాలు ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. Okay, thank you.